అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు cm Chandra Babu నాయుడు గారు annadatha sukibhava pm kisan పథకాల తొలి విడత నిధులకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో జిల్లాల వారీగా అర్హుల లిస్టులు అనేది విడుదల చేయబోతున్నారు. ఈ అర్హుల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకాల ద్వారా తొలి విడత నిధులను విడుదల చేయనున్నట్లు ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు వేయబోతున్నారు, అసలు ఇంతకీ ఏ విధంగా డబ్బులు వేస్తారు అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి మనకు ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా ఇప్పటికే మనకు అలసిపోయారనమాట, ఎదురు చూసి ఎదురు చూసి. కానీ ప్రభుత్వం అయితే అప్డేట్స్ ఇస్తూ ఉంది, కానీ డేట్ అనేది ఇంకా ఫిక్స్ చేయలేదు. ఇక ఏ తేదీ నుంచి యొక్క annadatha sukibhava pm kisan పథకాలు విడుదలవుతున్నాయి, దీంతో పాటుగా మరికొన్ని ఏ ఏ పథకాలు అమలు కాబోతున్నాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి ప్రభుత్వ పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా మనకు annadatha sukibhava pm kisan పథకాల ద్వారా తొలి విడత పదకొండు వేల రూపాయల విడుదలకైన ఆమోదం తెలిపి దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కూడా కేటాయించడం జరిగింది. ఇక కేబినెట్ మీటింగులు జరుగుతూనే ఉన్నాయి, కానీ ఎక్కడా కూడా మనకు అప్డేట్ అయితే ఇవ్వట్లేదు. అంటే ఈ పథకాల ద్వారా ఎప్పుడు లబ్ధిని చేకూరుస్తామన్న విషయాన్ని అయితే వెల్లడించడం లేదనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క నిధుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని పొందడానికైనా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. కాబట్టి మనకు దీనికి సంబంధించి ఈ నెల చివరి నుంచి లేదా వచ్చే నెల మొదటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది.
కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి గత ప్రభుత్వంలో rythu bharosa పొందుతున్న వారు, అలాగే ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ప్రకటించినటువంటి పథకం కోసం ఎదురు చూస్తున్న వారికి డబ్బులైతే విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తొలి విడత నిధులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే విడుదల చేసినటువంటి నాలుగు వేల రూపాయలను కలుపుకొని పదకొండు వేల రూపాయలు అయితే రైతులకైతే విడుదల చేయాల్సి ఉంది. కానీ దీనికి సంబంధించి దాదాపు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో నాలుగు నెలల కాలానికి ప్రభుత్వం అయితే బడ్జెట్ అయితే ప్రకటించింది. ఇక ఈ బడ్జెట్లో ప్రకటించినటువంటి హామీ మేరకు ఆయన దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించి రైతులకి నిధులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక ఈ నిధుల విడుదలకు ఆమోదం కావాలి, అంటే మంత్రివర్గ ఆమోదం కావాలి. తర్వాత మనకు ఈ బిల్ అనేది పాస్ చేయాల్సి ఉంటుంది. ఈ బిల్ అనేది పాస్ చేసి మంత్రివర్గ ఆమోదం కనుక తెలియజేస్తే మనకు డేట్ అనేది విడుదలవుతుందన్నమాట. ఈ డేట్ విడుదల అవడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది డేట్ విడుదల చేయడానికి. ఇక మొన్ననే జరగాల్సినటువంటి కేబినెట్ మీటింగ్ను వాయిదా వేస్తూ cm Chandra Babu నాయుడు గారు తాజాగా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారు. మరి కాసేపట్లో మరి కాసేపట్లో cm Chandra Babu నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఈ యొక్క పథకాల ద్వారా రైతులకు మేలు అయితే చేయబోతున్నారు. అంటే డేట్ అనేది విడుదల చేయబోతున్నారు అనమాట. డేట్ కనుక విడుదల చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఇప్పటికే చాలా మంది అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారు. ఇంకా చాలా మంది అప్లై చేసుకున్న కొంతమంది ఏంటంటే ఈకేవైసీ చేసుకోలేదని ప్రభుత్వం దృష్టికి అయితే వచ్చింది. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతిసారి చెబుతూనే ఉందన్నమాట. ప్రతిసారి కూడా రైతులకు అప్డేట్ ఇస్తూనే ఉంది. ఈ యొక్క మీరు ఈ యొక్క డబ్బులు పడాలంటే తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవాలని ప్రభుత్వం అయితే ప్రకటిస్తూనే ఉంది. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి అని ప్రభుత్వం ప్రకటిస్తూనే ఉంది. ఈ నేపథ్యంలోనే ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీని కంప్లీట్ చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ సేవా కేంద్రాల ద్వారా కానీ లేకపోతే మీ ఫోన్లోనే మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. annadatha sukibhava కానీ, pm kisan కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇలా ఈ పథకాల డబ్బులన్నీ కూడా మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని సూచించడం జరిగింది. ఇక ఈ annadatha sukibhava, pm kisan నిధులతో పాటుగా మరొక పథకానికి సంబంధించిన నిధులను కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి ఇప్పటికే మనకు పథకాల ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అంటే ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు కనుక వైపరీత్యాల వల్ల కనుక మీరు పంటలు నష్టపోతే మీకు పంట నష్టపరిహారాన్ని ప్రభుత్వమే అందిస్తుందన్నమాట. అంటే మీరు నష్టపోయినటువంటి పంటకు డబ్బులు ప్రభుత్వం చెల్లిస్తుందన్నమాట. దీనికి సంబంధించి ఇటీవల మనకు వర్షాలు కురిసి చాలా మంది రైతులైతే తీవ్రంగా పంటలు అయితే నష్టపోవడం జరిగింది. ఇక అటువంటి రైతులందరినీ కూడా గుర్తించడం జరిగింది. ఇక నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో కూడా మనకు ఈ యొక్క పంట నష్టపరిహారం పైన కూడా చర్చించడం జరిగింది. అలాగే annadatha sukibhava పైన కూడా చర్చించితే మనకు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఆయన కీలక ప్రకటన అయితే చేశారనమాట. తప్పకుండా రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క ఏదైతే annadatha sukibhava pm kisan పథకాల ద్వారా ప్రభుత్వం అయితే కట్టుబడి ఉంది. ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది అని ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా మనకు ఆయన కీలక ప్రకటన చేశారు. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎకరానికి ఇంత అనేసి అంటే ఎకరానికి పదివేలు కానీ, అంటే వారు వేసినటువంటి పంటను వరి పంటకైతే ఇంత డబ్బులు, మిరప పంటకైతే ఇంత డబ్బులు, ఇలా అనేక రకాలుగా మనకు డబ్బులు అయితే కేటాయిస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. నష్టపరిహారాన్ని ఎప్పటికప్పుడు అందించాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పథకాల ద్వారా ఈ విధంగా ప్రభుత్వం అయితే డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాలను గమనించి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండండి. ఎప్పటికప్పుడు మీరు వీడియోస్ను చూసి అప్డేట్లో కనుక ఉంటే మీకు ఏదైనా సరే ప్రభుత్వం నిధులు వెంటనే కనుక విడుదల చేస్తే మీకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న వారికి డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి. దరఖాస్తు చేసుకున్న వారంతా ఈకేవైసీ కానీ ఈ క్రాఫ్ కానీ మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసుకున్న వారికి డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.